హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు ఎండ బాగా ఉంది. మనము కర్బూజాకాయ juice చేసుకొని తాగేద్దాం, చల్లగా అయిపోతాం. విత్తనాలు తీసేసుకుందామండి. ముక్కలు చేసి మిక్సీలో వేసుకుందాం. కొంచెం ముక్కలు లావుగా ఉన్నా పర్వాలేదండి. ఖర్జూరకాయలు మనం పంచదార వేసుకోం కాబట్టి ఖర్జూరకాయలు విత్తనాలు తీసేసి ఖర్జూరకాయలు వేసుకుంటే స్వీట్ సరిపోద్ది. మీరు కావాల్సిన వాళ్ళు పంచదార వేసుకోండి. ఒక గ్లాస్ పాలు తీసుకుందామండి. ఐస్ కావాల్సిన వాళ్ళు ఒక గుప్పెడు ఐస్ వేసుకోండి. మనం ఐస్ కూడా వేసుకోం కాబట్టి పాలు, ఖర్జూరకాయలు, కర్బూజాకాయ వేసేసుకుంటే సరిపోద్ది. juice ready. గ్లాసులో పోసుకుందామండి. 5 జీడిపప్పులు వేసుకుందాం. టేస్ట్ కోసం కొంచెం బూస్ట్ వేసుకుందాం. టేస్ట్ చూద్దాం. ఎక్సలెంట్గా ఉందండి. జీడిపప్పు చాలా బాగున్నాయి. ఎండాకాలంలో ఈ విధంగా చేసుకొని మీరు కుటుంబ సమేతంగా వారానికి ఒకసారైనా తాగండి కర్బూజా juice. బాయ్.